ఆరు టన్నుల ఎనిమిది వందల యాభై కేజీలు. ఆరు టన్నుల ఎనిమిది వందల యాభై కేజీలు. పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు,
పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు,
ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు రెండు వందలు, ఇరవై మూడు వేలు,
ట్వంటీ త్రీ,
ఇరవై మూడు వేలు, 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 ఇరవై మూడు వేలు ఒకటోసారి, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వంద, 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 ఇరవై మూడు వంద రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, ఇరవై మూడు రెండు వందలు, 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 రెండు ముక్కాలు, ఇరవై మూడు రెండు వందలు, ఇరవై మూడు రెండు వందలు, ఇరవై మూడు నాలుగు మూడు వందలు, ఇరవై మూడు మూడు వందలు, ఇరవై మూడు మూడు వందలు, రెండు ముక్కాలు, ఇరవై మూడు మూడు వందలు, ఇరవై మూడు మూడు వందలు పోతుంది బా, ఇరవై మూడు మూడు వందలు, ఇరవై మూడు మూడు వందలు, రెండు ముక్కాలు పోతుంది బా, ఇరవై మూడు మూడు వందలు, ఇరవై మూడు మూడు వందలు, రెండు ముక్కాలు, ఇరవై మూడు మూడు వందలు, ఇరవై మూడు మూడు వందలు, రెండు ముక్కాలు పోతుంది బా.
నూరు, నూరు, ట్వంటీ అరే పోతుంది.
రైట్, మూడోసారి మనోహరుడి.
ఐదు అరవై.
రెండు టన్నుల ఐదు వందల అరవై కేజీలు, పదకొండో నెంబర్ కుప్ప ఇది, పదకొండో నెంబర్ కుప్ప, టన్నేజీ పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదహైదు వేలు, పదహైదున్నర, పదహారు వేలు, పదహారున్నర, పదిహేడు వేలు, పది పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర, ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండు వేలు, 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 ఇరవై రెండు వేలు ఒకటోసారి, ఇరవై రెండు వేలు, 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 ఇరవై రెండు వేలు రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు పోతుంది బా, పోతుంది బా, పోతుంది బా, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, రెండు ముక్కాలు, ఇరవై రెండు వేలు.
పదహైదు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, నర ఒకటి, ఇరవై రెండు.
రైట్, మరోసారి మనోహరుడి.
కట్ట వేసినట్టన్నీ అయిపోయినట్టే.
అది ముందే కొన్నారేమోలే మాటలే ఎట్ట కొన్నారు?
ఇప్పుడు పదిహేడు కొన్నారు, ఇరవై ఒకటేమో. కాయ పసి ఉంటే పోతుంది, కలర్ ఉంటే రూపాయి రెండు రూపాయలు తక్కువ మరి.
పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేల వంద, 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 పదహైదు వేల వంద. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు పోతుందినా. పదహైదు వేల వంద, పదహైదు వేల వంద రెండు ముక్కలు పోతుందినా. పదహైదు వేల వంద, పదహైదు వేల వంద రెండు రెండు ముక్కలు పోతుందినా. పదహైదు వేల వంద, పదహైదు వేల వంద రెండు ముక్కలు పోతుందినా. గేటు మూడోసారి ఆర్ఆర్ రెండు రెండు ముప్పై, రెండు టన్నుల రెండు ముప్పై వేలు సైకిల్ పదివేలు, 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 పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పన్నెండున్నర, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడున్నర, పదమూడున్నర, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఏడు, పదమూడు ఎనిమిది, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారున్నర, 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 పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఆరు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడున్నర, పదిహేడున్నర, పదిహేడు ఆరు, పదిహేడు ఆరు, ప- పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, ప- పద్దెనిమిది వేల వంద, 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 పద్దెనిమిది వేల వంద. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు రెండు ముక్కలు పోతుందినా. రెండు ముక్కలు పద్దెనిమిది వేల మూడు వందలు, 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 రెండు ముక్కలు నాలుగు వందలు, నాలుగు వందలు, పద్దెనిమిది నాలుగు రెండు ముక్కలు పోతుందినా. గేటు ము-
నాలుగు ఏడు యాభై.
నాలుగు ఏడు యాభై, నాలుగు టన్నుల ఏడు వందల యాభై కేజీలు సర్కారు వారి పాట పదివేలు, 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 పదిన్నర, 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 పదకొండు, పదకొండు వేలు, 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 పదకొండున్నర, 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 పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, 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 పడ్డూడు వేలు, పడ్డూడు వేలు, పడ్డూడు ఒకటి, పడ్డూడు ఒకటి, పడ్డూడు రెండు, పడ్డూడు రెండు,
పదకొండు.
ఆన్లో ఉంది. ఇందో ఇది ఇంకంతే. పడ్డూడున్నర, పడ్డూడున్నర, పడ్డూడు ఆరు, పడ్డూడు ఆరు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు ఒకటి, పద్నాలుగు రెండు, పద్నాలుగు రెండు, పద్నాలుగు మూడు, పద్నాలుగు నాలుగు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఆరు, పద్- పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు ఒకటి, పదహైదు ఒకటి, పదహైదు ఒకటి, పదహైదు రెండు, పదహైదు రెండు, పదహైదు మూడు, పదహైదు మూడు, పదహైదు నాలుగు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఆరు, పదహైదు ఆరు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, పదహైదు ఎనిమిది, పదహైదు ఎనిమిది, పదహైదు తొమ్మిది, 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 పదహారు వేలు, పదహారు ఒకటి, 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 పోతాది పా. పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, ఆ, మీదే. పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి, పదహారు ఒకటి ఒకటోసారి, పదహారు ఒకటి ఒకటోసారి, పదహారు ఒకటి రెండోసారి, పదహారు ఒకటి రెండోసారి పోతాయినా. పదహారు ఒకటి రెండోసారి, పదహారు ఒకటి రెండోసారి, పదహారు రెండు, పదహారు రెండు, పదహారు మూడు, పదహారు నాలుగు, పదహారు ఐదు, పదహారు ఐదు, పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఏడు, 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 పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పద పదిహేడు వేలు, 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 పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు రెండోసారి, మీ మీదే పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు ఏమాది, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు రెండోసారి పోతుంది పా. పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు రెండోసారి పోతుంది, పోతుంది అది. పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు మూడోసారి. ప్రకాష్ టన్నేజ్ ఎంత? పదహారు ఎనభై, పదహారు ఎనభై కలగండప్ప, పదహారు ఎనభై. సర్కారు వారి పడ పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై ముప్పై ఒక్క వెయ్యి, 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 ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి, ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి, ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి, ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి, ముప్పై ఒక్క వెయ్యి రెండోసారి, ముప్పై ఒక్క వెయ్యి రెండోసారి, ముప్పై ఒక్క వెయ్యి రె- ముప్పై ఒక్క వెయ్యి రెండోసారి, ముప్పై ఒక్క వెయ్యి రెండోసారి, ముప్పై ఒక్క వెయ్యి రెండోసారి పోతాయినా.
ఇరవై రెండు, రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు వేలు, ముప్పై, ముప్పై,
ముప్పై ఒక వెయ్యి రెండోసారి, ముప్పై ఒక వెయ్యి రెండోసారి, ముప్పై ఒక వెయ్యి మూడోసారి. అది.